హాయ్ అండి, నేనైతే ఈరోజు పాలకూర పకోడీ చేస్తున్నాను. ఇగో ఇట్లా పాలకూరని తీసుకొని మంచి మంచి తీసి ఇట్లా కట్ చేసుకొని ఫ్రెష్గా కడుక్కోవాలండి. దీని తర్వాత ఇగో ఇలానైతే ఈ కూరని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఈ వాటర్ అంతా మంచిగా పోయి కూర ఇప్పుడు పిండిని ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకొని పురుగు గిన ఉండకుండా మంచిగా పిండిని జల్లించుకోవాలి.
రెడీ.
శనగపిండిని ఇట్లా జల్లించుకున్న తర్వాత కొంచెం బియ్యం పిండి కలుపుకోవాలండి. బియ్యం పిండి ఎందుకంటే మంచిగా పకోడీ మంచిగా వస్తుంది అన్నట్టు, మరి మెత్తగా ఉండకుండా కరకరలాడుతుంది ఈ బియ్యం పిండి కలిపితే. దీని తర్వాత ఈ రెండు ఇట్లా మిక్స్ చేసుకొని జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు, సాల్ట్ ఒక స్పూను, కొంచెం పసుపు, ఇవన్నీ మిక్స్ చేసి కొంచెం కారం, ఇదంతా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా మంచిగా మిక్స్ చేసుకొని మనం కడిగి పెట్టుకున్న పాలకూరని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని మంచిగా కచ్చపచ్చగా దీన్ని వాటర్ వేయకుండా, దీనికి వాటర్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ వాటర్ వేయకుండా ఇదే పిండిని ఇలా మిక్స్ చేసుకోవాలి.
రెడీ.
ఇగో ఇట్లా గట్టిగా అయినప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి, కొంచెమే మరి వేసుకోవద్దు. ఆ పిండి మొత్తం ఆకులకు మంచిగా పట్టించి ఇట్లా విసుక్కొని ఒక పది ఇట్లా గట్టిగా అయిన దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని ఇలా మంచిగా కలుపుకొని ఒక పది నిమిషాలు ఇట్లా పెట్టుకోవాలండి. ఇట్లా పెట్టుకుంటే మంచిగా అవుతుంది. ఇక పది నిమిషాలు స్టవ్ ఆన్ చేసి తర్వాత పకోడీ వేయాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇది బాగా మసలాలండి. ఆయిల్ బాగా మసలాలి. ఇంకో ఇంత మునుపు మనం కలిపి పెట్టుకున్న పిండి చూడండి, పది నిమిషాలకు ఎట్లా అయింది మంచిగా. ఇలా ఉంటే పకోడీ బాగా వస్తుందండి. ఇలా వేసిన తర్వాత నూనె కాగిందా కాగలేదని కొంచెం కొంచెం వేసుకొని చూసుకోవాలి. కొంచెం వేసినప్పుడు ఇగో అది కాలినప్పుడు అట్లా పైకి వస్తుంది. అప్పుడు నూనె కాగిందని అర్థం. ఇట్లా కొంచెం కొంచెం వేయాలి ఫ్రెండ్స్. త్రీ ఇంకో ఇలా తిప్పేసుకోవాలండి. తిప్పేసుకున్న తర్వాత ఇది కొంచెం గోల్డ్ కలర్ రావాలి. రైట్. ఇగో ఇలా గోల్డ్ కలర్ రావాలండి. ఇప్పుడు పకోడీ అయినట్టు. ఈ పకోడీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పకోడీ ఎట్లా ఉందో టేస్ట్ చెప్పినాని తీసుకోండి.
బాగుంది, బాగుందమ్మా.
బాగుందమ్మా.
చాలా టేస్టీగా ఉంది.
మీరు కూడా ఇలా ట్రై చేయండి.
మీరు ఎలా అంటే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, లైక్ చేయండి. మా అమ్మమ్మకి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. మీరు కూడా ట్రై చేసి మంచి టేస్ట్ మంచిగా ఉందో లేదో కామెంట్ చేసి చెప్పండి మాకు.
ఇలాంటి.
బాయ్.